Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం. ఈ హైదరాబాద్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అన్నమాట. తెలుసుకునే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము ఇరవై ఐదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. హైదరాబాద్ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. హైదరాబాద్ మార్కెట్లో ధరలు అనేది సూపర్గా అంటే సూపర్గా పోతున్నాయి. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అనుకుంటే టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందల యాభై అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ టా second quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందల యాభై, ఏడు వందల యాభై, ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల యాభై, వెయ్యిన్ని యాభై, పదకొండు వందలు, పన్నెండు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈ హైదరాబాద్ మార్కెట్లో చూసారు కదా టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.